హలో అండి, నమస్తే. చూసారా, మా గార్డెన్లోకి కోతి వచ్చి బీభత్సం చేసేసింది అనమాట. చూడండి, దానిమ్మకాయ చిన్న చెట్టుకి కాయ వచ్చింది. నేను మీకు కోసి చూపిద్దాం అనుకున్నాను. చూడండి, కోసుకొని మొత్తం ఎలా తినేసిందో. అది ఎప్పుడు వచ్చి వెళ్ళిందో కూడా తెలియదు నాకు. చూడండి, ఇవన్నీ ఎరగొట్టి పడేసింది. వంకాయ ఒకటి కోసుకొని తినేసింది. చూడండి, లాంగ్ బీన్స్ అనమాట, వింగడ్ బీన్స్. ఇవన్నీ నేను సీడ్స్ కోసం అని చెప్పేసి దీంట్లో వేసి పెట్టాను, ఆరుతాయి అనేసి. చూడండి, మొత్తం అన్నీ ఒలుసుకొని గింజలన్నీ తినేసి చెత్త పడేసింది. ఇదిగోండి, మొత్తం గింజలు తినేసింది అనమాట. ఒక్క ఒక్క కాయ కూడా ఉంచలేదు, మొత్తం తినేసింది. ఇదిగోండి చెర్రీ టమాటాస్. అసలు చెర్రీ టమాటాస్ అయితే మొత్తం తినేసింది, ఏమి ఎక్కడ మిగల్చలేదు. ఇక్కడ ఎల్లో టమాటాస్ వచ్చినాయి అనమాట, ఒక బంచ్ లాగా వచ్చినాయి, ఒక ఫైవ్ ఎన్నో. చూడండి, తినేసి ఒక్కటి ఉంచింది, పచ్చిది ఒకటి, ఇది ఒకటి ఉంచింది. ఇదిగోండి, తినేసి తొక్కలు పడేసి టమాటాస్. అప్పుడప్పుడు ఈ కోతి రావడం వల్ల మొత్తం డిస్టర్బెన్స్ అయిపోతుందండి. ఎంత కష్టపడి పెంచినాయి అన్నీ అలా తినేసి వెళ్ళిపోతుంది. ఇంకా అదృష్టం ఏంటంటే మొక్కలు అయితే పాడు చేయట్లేదు. ఎంత బాగా తినేసింది అన్నీని. చెట్టుకైతే ఫుల్ ఉండే అనమాట టమాటాస్. ఇదిగోండి, ఇలా గుత్తులు గుత్తులు పండినాయి. కోద్దాం అనుకున్నాను నేను, ఈలోపు ఇగో చూడండి వంకాయ. ఇదండి ఈరోజు నా వీడియో, కోతి చేసిన బీభత్సం అనమాట. ఓకే అండి, thank you.